Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా ఓ సరికొత్త business idea తోటి మీ ముందుకైతే రావటం జరిగింది ఫ్రెండ్స్. కేవలం 9500 రూపాయల పెట్టుబడితో ప్రతి నెల 70,000 సంపాదించుకోవచ్చు ఫ్రెండ్స్ ఈ యొక్క business ద్వారా. మరి ఆ business ఏమిటి, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి ఈ మెటీరియల్, మరి ఎంత లాభం ఉంటుంది, ఏ విధంగా సేల్ చేయాలి అనేది పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. మరిగా మీకు నేను చెప్పబోయేటటువంటి ఈ business ఏమిటంటే, మనము చూస్తూనే ఉంటాము మన ఏరియాలలో, మన ఊళ్ళో, మార్కెట్లలో ఈ ఎల్ఈడి బల్బ్స్ అనేది అమ్ముతూ ఉంటారు. స్టార్టింగ్లో 100 రూపీస్కి ఒకటి లెక్క ఇచ్చేవారు. ఇప్పుడు అదే 100 రూపాయలకి రెండు ఎల్ఈడి బల్బ్స్, ఎక్కువ శాతం రెండు ఎల్ఈడి బల్బ్సే ఇస్తున్నారు ఫ్రెండ్స్. అసలు ఈ ఎల్ఈడి బల్బ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ దగ్గర, అంటే మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర, తయారయ్యే దగ్గర విడి వస్తువుల రూపంలో, అంటే విడి సామాగ్రి రూపంలో మనకి కేవలం 9 రూపాయల 50 పైసలు మాత్రమే, అంటే 9.5కి ఒక బల్బుకి సరిపోను మెటీరియల్ అనేది లభిస్తుంది ఫ్రెండ్స్. మరి ఇలాంటివి మనము ఒక 9500 రూపాయలతోటి మనము కొనుగోలు చేసుకున్నట్టయితే మనకి 1000 బల్బులకి సరిపోను మెటీరియల్ అనేది మనకి లభిస్తుంది. మనము మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర ఒక్క బల్బ్కు సంబంధించిన మెటీరియల్ 9.5కి కొన్నా మనకి రెండు బల్బులకు గాను 18, 19 రూపాయలు, సరే 20 రూపాయలు వేసుకుందాము ఒక రెండు బల్బులకి. మరి ఇక్కడ నుంచి పోవటానికి రావటానికి ట్రాన్స్పోర్టింగ్ ఖర్చు ఇవన్నీ కూడా రెండు బల్బుల మీద 30 రూపాయలు మనకి ఖర్చు వచ్చినా కానీ మనము ఇదే రెండు ఎల్ఈడి బల్బుల్ని 100 రూపాయల చొప్పున సేల్ అనేది చేస్తాము ఫ్రెండ్స్. మరి ఇందులో ఒక జతకి మనకి 70 రూపాయలు, అంటే ప్రతి ఒక్క రెండు బల్బులకి 70 రూపాయలు అనేది మిగులుతాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ఈ ఎల్ఈడి బల్బులలో అమ్మకం ద్వారా మనకి లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా ఇవి ఎక్కడ కొనుగోలు చేయాలి అనేది మీకు ఫోన్ నెంబర్లతో సహా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి ఇవి ఏ విధంగా సేల్ చేయాలంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఏరియాలో కానీ మన ఊర్లో కానీ రోజు సాయంత్రం 6 నుంచి 9 గంటల లోపు ఈ యొక్క వ్యాపారం అనేది దిగ్విజయంగా నడుస్తుంది ఫ్రెండ్స్. టూ వీలర్ మీదైనా మనము ఒక ఏరియాలో పెట్టుకొని ఈ మైక్ ద్వారా పబ్లిసిటీ చేసుకుంటూ అమ్ముకోవచ్చు. మరి అదేవిధంగా మరి సిటీలలో స్ట్రీట్స్లో అంటే వీధులలో మరి తిరుగుతూ కూడా ఈ యొక్క వ్యాపారం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈరోజు ఈ ఏరియాలో ఈ ఊర్లో ఒక 2-3 రోజులు అమ్మగలిగిన నెక్స్ట్ రోజు వేరే ఒక ఊర్లో ఈ విధంగా మనము ఈ యొక్క వ్యాపారం అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లాభాలు చాలా అద్భుతంగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ యొక్క business లో. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి business idea. మీకు ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా మీకు తెలిసిన వారికి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్త వారు నా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.